Praise the Lord. ఈరోజు మనము దేవుని వాక్యంలోని కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. మనం మొదటగా చేయాల్సింది ఏంటంటే, యేసయ్య దేవుని కుమారుడు అని మనం గుర్తుపట్టాలి. చాలామందికి ఈ విషయం అర్థం కాదు. దేవుని కుమారుడు అంటే ఒప్పుకోవడానికి ట్రై చేయరు ఫస్ట్. ఆ రోజుల్లో కూడా అంతే, యూదులే ఒప్పుకోలేరు. అంటే ఫస్ట్ మనం ఆయన చేసిన క్రియలు, కార్యక్రమాలను బట్టి ఆయన దేవుని కుమారుడు అని ఈజీ గుర్తుపట్టవచ్చు. కానీ చాలామంది మనుషుల్లోనూ రకరకాల జనాలు ఉంటారు. వీళ్ళు ఏంటంటే కొంతమంది ఓర్వలేని జనాలు, ఒకరు మంచి చేస్తే ఒకరు బాగుంటే ఇంకొకరు ఓర్వలేని జనాలు ఉంటారు. సో ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఒకటి నెపాలు అంటే అభాండాలు మోపడానికి ట్రై చేస్తున్న గుంపు వేరు.
చూస్తా.
ఈ గుంపుకి ఎప్పుడు దేవుడు అంటూ వాళ్ళ దగ్గర ఉండడు. వాళ్ళ ఈ గుంపులో ఎలా ఉంటారంటే జనాలు సాక్షాత్తు దేవుని కుమారుని కూడా గుర్తుపట్టలేని జనాలు ఉన్నారంటే మనకు ఆశ్చర్యం వేస్తుందా లేదా? సో అలాంటి జనం ఇప్పుడు కూడా ఉన్నారు. సో అందుకని ఫస్ట్ మొదటగా యేసయ్యని మనము గుర్తుపట్టాలి. ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన చేసే మహిమ కార్యాలు, ఆయన చేసే గొప్ప గొప్ప కార్యక్రమాలు అవి మనుషులకు ఉపయోగపడుతున్నాయా లేవా అనేది మనం చూడాలి. ఆయన చేసేవన్నీ మనుషులమైన మనకు ఉపయోగపడే కార్యక్రమాలే. యేసయ్య చేసినవన్నీ అందుకే ఆయన దేవుడు అన్నాం, అందుకే ఆయన్ని దేవుడు అన్నాం.
దేవుడు.
దేవుడు అనడానికి కారణం, దేవుని కుమారుడు అనడానికి కారణం ఏంటంటే, మహాదేవుడని యెహోవా కుమారుడు అని ఎందుకు అంటున్నామంటే, ఆయన సాక్షాత్ చెప్పాడు, నేను నా తండ్రి కార్యక్రమాల మీద ఉండాలనే సంగతి మీకు తెలవదా అని అంటుండు. సాక్షాత్తు వాళ్ళ అమ్మగారితో కూడా, మరియమ్మ గారితో కూడా, తల్లి అయిన మరియమ్మ గారితో కూడా అదే చెప్పాడు ఆయన. సో ఎందుకంటే దేవుని కుమారుడు అని నువ్వు నేను ఈ భూమి మీద ఒప్పుకోవాలి. ఆయన యేసయ్య మన పాపముల కోసము శిలువ మీద మరణం పొంది మూడవ నాడు లేచినాడు, విజయోత్సవాడు, మళ్ళీ రెండవ రాకడలో రాబోతున్నాడు అనే దాన్ని విషయాన్ని ఒప్పుకోలేక గుర్తుపట్టాలి. ఆయన కార్యక్రమాలు, ఆయన చేసిన గొప్ప గొప్ప ఆశ్చర్యమైన కార్యక్రమాలు చేసినప్పుడు ఇది ఎవరైనా మనుషులు చేసే పనులా? మనుషులు ఎవరైనా ఆశ్చర్యకార్యం చేయగలుగుతారా? గుడ్డోడికి కళ్ళు ఇవ్వగలుగుతారా? గుడ్డోడికి కళ్ళు ఇవ్వగలుగుతారా? చనిపోయిన వాడిని లేపుతారా? చనిపోయి తిరిగి లేస్తారా? ఎవరైనా లేస్తారా మనుషులు? భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు మనం ఏదైతే గొప్పలు గొప్పలు అనుకుంటా ఆ మనుషులందరూ కూడా చనిపోయి మరి లేకలేని స్థితిలో ఉన్నోలే. కానీ యేసుప్రభు ఒక్కడు మాత్రమే ఆయన చెప్పినట్టు నేను చనిపోతాను శిలువ మీద ప్రజల పాపాల కోసం, మళ్ళీ నేను మూడవ నాడు లెగిసిపోతాను, నేను లేచిపోయి నా తండ్రి దగ్గరికి వెళ్తాను.
తిరిగి
అదే యేసు ప్రభు వారు వస్తున్నాడు. ఆయన వచ్చేటప్పుడు మన కార్యక్రమం ఏంటంటే ఆయన గుర్తెరగాల. మన జీవితం, నీ నా జీవితంలో ఆయన్ని గుర్తుపట్టాలా. ఆయన చేసే కార్యక్రమాలను బట్టి ఆయన దేవుని కుమారుడు, నా సొంత రక్షకుడు, ఆయన రక్తం సిలువలో నా కోసమే చిందించాడు అని అందరము ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే దానివల్ల ఉపయోగం ఏంటి అని అంటే నిత్య జీవము పొందుకుంటాం.
పొందుకుంటారు.
జీవ కిరీటం పొందుకోవాలంటే ఏసయ్యే, ఏసయ్యను నువ్వు రక్షకుడు అని ఒప్పుకోవాలి తీరాల్సిందే. ఎవడువైనా సరే నీలిగినావా అది నీ కర్మ. నీలిగినావంటే దేవుని దగ్గర నీలిగినావంటే అది నీ కర్మే, నువ్వు అనుభవించు రాజా తర్వాత.
అది
అందుకని దేవుడి దగ్గర మాత్రం ఎప్పుడూ నీలగడం ట్రై చేయకూడదు.
చేయకూడదు.
నువ్వు మనిషివి, నీ బతికేది ఎన్ని రోజులో తెలియదు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దేవునితో ఎక్కువ మాట్లాడకూడదు. కనుక గుర్తు ఎరగాలి ఆయన. మనం మామూలుగా గుర్తు, ఇప్పుడు కొంతమందిని అంతమందిని చూస్తుంటాం, అందరినీ అలాగనలేం కదా. సో కొంతమందిలోనూ కార్యక్రమాలు ఆ దేవుని కుమారుడిగా వచ్చిన ఆయన ఆయన చేసే క్రియలను బట్టి మనం దేవుని కుమారుడిగా గుర్తుపట్టాలి. అలా గుర్తుపట్టినప్పుడు నీకు నాకు దేవుని రాజ్యంలోకి నిత్యజీవం పొందుకునే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
అయితే ఆరో ఆనాడు శిష్యులు కూడా గుర్తుపట్టలేదు. ఆయన వాళ్ళ మధ్య సంచరించేటప్పుడు కూడా, జీవించే టైంలో కూడా శిష్యులు కూడా కొన్ని విషయాల్లో గుర్తుపట్టక భయభ్రాంతులు అయిపోయారు ఒకసారి. అదే విషయాన్ని చూడండి ఒకసారి. నేను మార్కు సువార్త ఆరో అధ్యాయము నలభై ఐదు నుంచి యాభై ఒకటి వరకు ఎవరైనా మంచిగా చదవండి అమ్మా.
ఆయన జనసమూహమును పంపివేయునంతలో దోనె ఎక్కి అద్దరినున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని
ఆయన జనసమూహమును పంపివేయనంతలో దోణికి అద్దరినున్న బేత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతం చేసిన.
ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేసెను.
చూసారా, బలవంతం చేసిన. నెక్స్ట్ చదవమ్మా.
ఆయన వారిని వీడుకొలిపి
ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను.
ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళెను. సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రము మధ్య
సాయంకాలమైనప్పుడు ఆ దోణి సముద్రము మధ్య ఉండెను.
ఉండెను. ఆయన ఒంటరిగా మెట్టనుండెను.
ఆయన ఒంటరిగా మెట్టనుండెను. చదువు.
అప్పుడు వారికి గాలి ఎదురైనందున
అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటలో
దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా
వారి మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకి వచ్చి వారిని
ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగవ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వచ్చి వారిని
దాటిపోవాలని యుండెను.
దాటిపోవాలని ఉండెను.
ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలించి కేకలు వేసిరి.
ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలించి కేకలు వేసి రాగమ్మా. అదనమాట. ఏమే ఏసైని కూడా ఏసైని ప్రతిరోజు చూస్తుర్రు. ఏసైని ప్రతిరోజు శిష్యులు ముప్పై మూడున్నర సంవత్సరాలు చూసినారు.
చూస్తుంది
కానీ ఆయన సుమారుగా వీళ్ళు సముద్రం మధ్య దగ్గరికి వచ్చారు. ఆ పడవలో ఉన్న సముద్రం మధ్య దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏం చేసింటే, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు నడపడానికి అని చూసి, గాలి ఎదురుగా వస్తుంది కాబట్టి నడపలేకపోతున్నారు ధోనిని. వాళ్ళ ఇబ్బందిని ఏసయ్య చూస్తుండు. ఆయన అక్కడ లేడు కానీ చూస్తుండు.
చూస్తుంది
వెంటనే ఆయన ఏం చేశాడంటే రాత్రి నాలుగవ జామున నెమ్మదిగా సముద్రం మీద నడుచుకుంటూ వస్తారు. మనలో ఎప్పుడు లోపల సందిగ్ధత, భయము అనే పిశాచి ఉంటుంది కదా, లోపల భయము అనే పిశాచి ఉంటుంది కాబట్టి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసేస్తూ ఉంటుంది అనమాట. భయభ్రాంతులకి అసలు విషయం మర్చిపోయి లేని దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు.
గురి చేస్తుంది చేస్తుంది
అసలు విషయం మర్చిపోతారు. అక్కడ ఏం చేయాలో అది చేయరు, ఏమి చేయకూడదో అది చేస్తూ ఉంటారు.
అది చేస్తుంది
వీళ్ళు చేసింది అదే. అక్కడ గుర్తుపట్టాలి కదా, ఎవరు వచ్చింది, ఎవరు వాళ్ళ మనసులో ఉన్నది అంటే ఇది సముద్రం, మన ఆయన మధ్యలో ఉన్నాం, మనం సముద్రం మధ్యలో ఉన్నాం, ఇక్కడ చాలామంది చచ్చిపోయి ఉంటారు తుఫాన్లకి, అందులో ఎవరు భూతం వచ్చినట్టు ఉందని ముందే అసలు ఏం లేదు అక్కడ, ఏం లేదు.
అనుకున్నా
కానీ వీళ్ళే వాళ్ళ వాళ్ళు అనుకోవడము, వాళ్ళే భయపడిపోవడం, వాళ్ళని ఎవరు భయపెట్టడం కూడా కాదు, అది వాళ్ళ వాళ్ళు అనుకోవడం, భయపడిపోవడం.
అనుకున్నాను
ఇది కూడా ఈ రోజుల్లో కూడా జరుగుతుంది చాలా మందిలో, చాలా మందిలోనూ, శిష్యుల్లోనే కాదు చాలా మందిలో జరుగుతుంది.
జరుగుతుంది.
ఆయన దగ్గరికి వచ్చి నేనే భయపడకూడదు అని చెప్పినంత వరకు ఏసయ్యని గుర్తుపట్టలేదు. ఈరోజు కూడా చాలామంది జనాలకి, భూమి ఆకాశంలో ఉన్న జనాలందరికీ యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశాడు, ఆయనే దేవుని కుమారుడని తెలిసినా కొంతమంది ఒప్పుకోరు. తెలిసినా కొంతమంది ఒప్పుకోవడం ఒప్పుకోరు.
ఒప్పుకో
అదేదో ఎవరో దేవుడు అంటారు వాళ్ళని. ఎవరో దేవుడు కాదు, దేవుడు అంటే అందరికీ ఒకడే, ఆయనే దేవుడు.
దేవుడు.
సో అందుకనే అదే దేవుడు ఏమంటున్నాడు ఒకసారి చూడండి, యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము ఐదో వచనంలో చూడండి ఒకసారి ఎవరైనా. యెషయా నలభై ఐదు ఐదు,
యెహోవాను నేనే నేను నేను తప్ప మరి ఏ దేవుడును లేడు.
యెహోవాను నేనే నేనే నేను నేను తప్ప మరి ఏ దేవుడును లేడు.
నేను యెహోవాను.
నేను యెహోవాను ఆగు, యెహోవాను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అంటుండు.
లేడు.
సాక్షాత్తు దేవుడు సృష్టికర్త. మరి మనం ఏం చేస్తామంటే ఏదేదో పట్టుకొని ఏదేదో దాన్ని దేన్ని పడితే దాన్ని దేవుడు అంటాము మొదలెడతాం. అలా కాదు. సాక్షాత్తు బైబిల్లోను యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయము ఐదో వచనంలో క్షుణ్ణంగా చెప్పాడు యెహోవా దేవుడు, నేనే దేవుడును మరి ఏ దేవుడును లేడు.
నేను యెహోవాను. లేడు.
మనం విశ్వాసం ఉంచాల్సిందే, నమ్మకం పెట్టుకోవాల్సిందే, ఆధారపడాల్సింది ఆయన మీదే. ఏసయ్య త్రూ, ఏసయ్య త్రూ. తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఎవరి త్రూ వెళ్ళాలి?
యేసయ్య.
ఏసయ్య ద్వారానే తప్పించి ఇంకా ఏ మార్గం లేదు తండ్రి అయిన దేవుని చేరుకోవడానికి. అందుకే ఏసయ్య వారు చెప్పినది ఏసయ్యను ఫస్ట్ మనం గుర్తుపట్టాలి. ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుని కుమారుడు అని ఒప్పుకోవాలి.
దేవుని కుమారుడు.
శిష్యులు కూడా గందరగోళం, కలవరం, మనుషులే కాబట్టి వాళ్ళు కూడా భయం తిరుగుతుంటారు. రోజు యేసు ప్రభుత్వం సంచరిస్తుంటారు. కానీ వాళ్ళలో సరి అయిన విశ్వాసము అప్పట్లో లేదు, కరెక్ట్గా లేదు.
లేదు.
ఇంక అప్పుడప్పుడే వస్తుండ్రు విశ్వాసంలోనికి. కనుక వాళ్ళు కూడా కలవరం, సందిగ్ధం, ఏదో మంచి మంచి రోజు చూస్తుంటారు, అన్నీ చూస్తుంటారు. యేసు ప్రభు ఎన్నెన్ని క్రియలు చేస్తుంటారు, ఎన్నెన్ని ఆశ్చర్యక్రమ ఆశ్చర్యక్రియలు చేస్తుంటారు, చూస్తుంటారు. మళ్ళీ కరవడం, ఆయన నడుచుకొని వచ్చేసరికి ఆయన గుర్తుపట్టలేక భూతం భూతమని అరవడం మొదలెట్టారు.
అని
సో ఇది ఇది మనం మర్చిపోవాలి, ఇది మనము వదిలేయాలి.
మరి
ఈ గుర్తుపట్టలేని స్థితిని మర్చిపోవాలి, గుర్తుపట్టాలి. ఏసయ్య నిజదైవము, ఏసయ్య దేవుని కుమారుడు, ఏసయ్య నా కొరకు వచ్చాడు, సిలువలోను మరణించి నా కోసం మూడో రోజు లేచి అదే ఏసయ్య మళ్ళీ రెండో రాకడలో వస్తున్నాడు. కనుక ఆయన రాకడ సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి ఏసయ్యను ఫస్ట్ గుర్తుపట్టండి. దేని ద్వారా? నా మాటలు కూడా వినొద్దు. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే బైబిల్ చదవండి. ఎవరికైనా సందిగ్ధం ఉంటే బైబిల్ చదవండి. బైబిల్ చదివితే అందులో క్షుణ్ణంగా ఉంటాయి, అందులో క్షుణ్ణంగా ఉంటుంది.
ఉంటే
మీ సమయం మీ డౌట్లన్నింటికీ అందులో జవాబులు ఉన్నాయి. దానిలో ఉన్నవన్నీ పరమరహస్యాలు, దేవరహస్యాలు. అవి మనం వాటి గురించి ఇది తప్పు అది ఒప్పు అని అనడానికి ఏం లేదు. అది అందరికీ ఉపయోగపడతాయనే తండ్రి అయిన దేవుడు యేసయ్య నామంలో అది ఉంచాడు ఆ బైబిల్ అక్కడ అందరికీ అర్థం కావడానికి. బైబిల్ అంటే present tense, past tense, future tense, మూడు కాలాల గురించి, వర్తమాన, భూత, భవిష్యత్ కాలాల గురించి వివరించేదే బైబిల్.
లేదు.
సో దీన్ని బాగా మనం చదివినప్పుడు ఆయన గుర్తుపట్టే అవకాశం ఉంటుంది. యేసయ్యను మనం గుర్తుపట్టి ఆయన అడుగుజాడల్లో నడిస్తే మనకి ఏం మేలు?
ఆశ.
యేసయ్య అడుగుజాడల్లో నడిస్తే మనకి ఏం మేలు?
నిత్య జీవం పొందుకుంటాం. నిత్య జీవం, నిత్య జీవం అంటే కొంతమంది అనుకోవచ్చు, ఏ నాకు అక్కడ కొన్ని కోట్లు ఉన్నాయి కదా, నిత్య జీవనం ఏముంది ఇలా ఇసిరేసుకొచ్చాడు. అంత లేదు అక్కడ. దాన్ని డబ్బు పెట్టుకునేది కాదు, బంగారాన్ని పెట్టుకునేది కాదు, భూములు పుట్టలు ఇచ్చి లాక్కునేది కాదు. అది నిత్య జీవం అంటే యేసయ్య మాదిరిగా ఇక్కడ జీవించడం నేర్చుకుంటేనే తప్ప ఆ జీవ కిరీటాన్ని, నిత్య జీవ కిరీటాన్ని పొందుకోవడం చాలా కష్టం.
పొందుకోగలరు.
సో అందుకనే భూమి మీద మనకిచ్చిన టైంని వ్యర్థంగా ఉపయోగించుకోకుండా దేవుణ్ణి, దేవుని కుమారుని గుర్తుపట్టి ఆయన క్రియలలో నడుచుకోవాలనే ప్రయత్నము మనం చేయాలి. దానివల్ల చాలా ఉపయోగం, చాలా ఉపయోగం, బ్రహ్మాండమైన జీవితం గడుపుతాం. యుగ యుగములు దే తండ్రి అయిన దేవునితో గడిపే అవకాశం లభిస్తుంది. ఎనభై డెబ్బై సంవత్సరాల గురించి పాకులాడకండి. ఫస్ట్ ఏం చేయంటే యేసయ్య మార్గాన్ని, యేసయ్యని గుర్తుపట్టడం, ఆయన క్రియలను బట్టి ఆయన గుర్తుపట్టండి దేవుని కుమారుడు. అది చేయకంట యేసయ్య నమ్ము, యేసయ్య నమ్మంటే ఎక్కడ నమ్ముతాడు? ఫస్ట్ బైబిల్ చదవాలి. తెలియనోడు ఏం నమ్ముతాడు? అందుకని మనం ఏం చేయాలి? ఫస్ట్ మనం గుర్తుపట్టాలి. శిష్యుల్లాగా కలవరంలో ఉండకూడదు, సందిగ్ధంలో ఉండకూడదు. ఆయన దగ్గరికి వచ్చి నేనే అన్నంత వరకు కూడా గుర్తుపట్టలేదు. నేనే రా భయపడకండి అన్నంత వరకు కూడా ఆయన గుర్తుపట్టలేదు. అలా ఉండకూడదు. భూతం దెయ్యం, భూతం దెయ్యం అన్న మొదలెట్టింది. సందిగ్ధం, సందిగ్ధ ప్రాణం. అలా ఉండకంట యేసయ్యను మనం బాగా హత్తుకొని జీవించాలంటే ఆయన ఇచ్చిన వాక్యాన్ని దినదినం చదువుకోవడం వలన ఆయన్ని ఆయన వదలకంట విశ్వాసంలో నడుచుకునే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి అట్టి విధమైన జీవితాన్ని యెహోవా దేవుడు యేసయ్య నామములో మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.